మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని ఉద్దమర్రిలో శనివారం రోజున ఉన్నత పాఠశాల చైర్మన్ శ్రీ రజిగల్ల నరసింహ పాఠశాల యాజమాన్యక కమిటీ ఆధ్వర్యంలో పాఠశాల ప్రధాన పాధ్యాయుల అధ్యక్షతన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమక్షంలో పీటీఎం నిర్వహించడం జరిగింది. ఇట్టి సమావేశంలో చైర్మన్ మాట్లాడుతూ ఈ సంవత్సరం 10వ తరగతి విద్యార్థులందరూ ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులు కావాలని కోరారు. తల్లిదండ్రుల సూచనలు సలహాలు తీసుకుని ఉపాధ్యాయులు విద్యార్థుల యొక్క ఉన్నతికి తగురీతిలో ప్రతి విద్యార్థిని సిద్ధం చేసి ప్రతి ఒక్కరూ మార్చిలో జరగబోయే 10వ తరగతి పరీక్షలలో ఉత్తీర్ణత సాధించుటకు ప్రతి విషయంలో కార్యాచరణ ప్రణాళిక ప్రకారంగా లక్ష్యం చేరేందుకు కార్యక్రమం విజయవంతం చేయుటకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
మనం మంచిగా ఉపయోగిస్తూ అది ఒకటి బెస్ట్ ఉండాలి. ఇక రెండో విషయం ఏంటంటే పిల్లల ఆరోగ్యం చాలా జాగ్రత్త వహించాలి. ఇది సమయం చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే మీ పిల్లల యొక్క భవిష్యత్తు నిర్ణయించేటువంటి సమయం ఇది. ఈ యొక్క నెల 2 నెలలు మాత్రమే మీరు ఏమైనా చేయగలరు. మనం ఆ తర్వాత చేసినా కూడా చేయి దాటిపోయిన తర్వాత పని ఉండదు. కాబట్టి ఏం చేయాలంటే ఫస్ట్ పాఠాల ముచ్చట పక్కన పెట్టుంది, కనీసం రాస్తాడా, రాసే పద్ధతి అలవాటు చేయండి. రాసు అనేది రాకపోతే ఏమీ చేయలేము. ఎంత చదివినా రాయడం రాకపోతే వేరే వాళ్ళైతే రాయరు, మీ పిల్లల పట్ల వేరే వాళ్ళు అయితే రాయరు, వాళ్ళే రాయాల్సింది. రాయడం మాత్రం రావాలి. అది ఇంటి దగ్గర ఊరికే కూర్చొని మనం అలా మనం శాస్త్రాలు అవసరం లేదు, అన్ని సైన్స్ హిందీ ఇవన్నీ వచ్చి ఉండాల్సిన అవసరం కూడా లేదు. మనకి ఏ రాసుకోరా, ఎందుకు రాసుకోలేవు అని మీరు అడిగేటువంటి అవకాశం మీకు ఉంది. అది చేస్తే రాస్తా ఉంటే రాస్తా ఉంటే రాత మంచిగా కుదురుతుంది. దాని తర్వాత ఖచ్చితంగా నాకు రాత వచ్చినప్పుడు నేను చదివేందుకు రాసి వస్తుంది. దాంతో మీరు చదివించేటువంటి అవకాశం ఉంటుంది. నెల్లూరు మాత్రం కొంచెం చాలా కష్టపడండి. మీ పిల్లలు కాబట్టి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దే మీ చేతుల్లో ఉన్నది. వాళ్ళని కూడా బాగా టెన్షన్ గురి చేయడం కాదు, కాకపోతే ఏంటంటే మన పర్యవేక్షణలో కూడా వాళ్ళని డిష్ కనెక్షన్ కానీ టీవీ కానీ ఉంటే కట్ చేయండి. డిష్ కనెక్షన్ ఎవ్వరికి ఉండకూడదు, ఉంటే బంద్ చేయండి. నెల్లూరు పరీక్ష అయ్యేదాకా బంద్ చేయండి. ఒకటి ఆరోగ్యం ఒకటి బాగుండడానికి తీసుకోండి, మంచి ఆహారం తీసుకోండి. తర్వాత డిష్ కనెక్షన్ ఉంటే కట్ చేయండి. తర్వాత ఎటు పనులు చెప్పి అటు ఇటు పోనీయకండి. తర్వాత పెళ్ళిళ్ళు, పేరంటాలు, దావతులు ఇవన్నీ ఉంటే అవన్నిటికీ మీరు పోతే పోయి ఒక అట్లా పోయి రాని కానీ వాళ్ళని మాత్రం తీసుకో. ఎందుకంటే అక్కడ అంతా మంచిగా ఉంటుందని మనం అనుకోలేము. ఏదన్నా తేడా వస్తే కింద అయితే మన చాలా ఆరోగ్యం దెబ్బతింటది, కష్టమవుతుంది. అవి కూడా చేయకండి. పరిశుభ్రంగా ఉంచే ప్రయత్నం చేయండి. మొత్తం సాయంత్రం స్నానం చేసుకోండి, మంచి హ్యాపీగా పాలు తాగండి. రాత్రి వరకు మంచి నిద్ర పడుతుంది. 4 గంటలకు ఉంటుంది, 4 గంటలు లేచి.